అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ నాకీ పెళ్లి ఇష్టమే, రచయిత కాకాని కమలా గారు. ఇక కథలోకి వెళితే, ఎర్రని ఎండలో నడుస్తూ ఇంటికి వచ్చాడు నారాయణ. గొడుగు వేసుకున్న ఆ వృద్ధుడి శరీరం మీద నుంచి చెమటలు జారుతున్నాయి. ఎండవేడికి ముఖం ఎర్రగా అయ్యింది. వసారా అంతా పెంకులు చెదిరి ఎండపడుతోంది. నారాయణ గొడుగు మడిచి పక్కకి పెట్టి మండువాలోకి వచ్చాడు. గేటు తెరచిన శబ్దానికి వంటగదిలోంచే తొంగి చూసిన రవణమ్మ పెద్ద గ్లాస్తో కుండలో నీళ్లు తెచ్చి మగనికి అందించింది. తెల్లబడిన జుత్తుని వేలుముడి వేసుకుంది. నీలం రంగు నేత చీరతో ముఖం అద్దుకుంది. అప్పుడే వంట పని అయ్యింది. నుదుట పెట్టుకున్న కుంకుమ ముక్కు మీదికి జారింది. గోడకున్న అద్దంలో ముఖం చూసుకుంటూ కుంకుమ చెదరకుండా కొంగుతో ముఖం అద్దుకుంది. నీళ్లు తాగి గ్లాసు కింద పెడుతున్న భర్తతో, ఏం ఇవాళ కూడా వాళ్ళు దొరకలేదా అంది. భర్త ముఖంలో ఉత్సాహం లేకపోవడం చూసి, ఉన్నారు కానీ పని జరగలేదు అన్నాడు. ఏం మన ఉష అందంగా లేదంటనా? ఆ మాట ఎలా అంటారు? ముద్దబంతి పువ్వు లాంటి పిల్లని పట్టుకొని కట్నం కావాలట, రెండు లక్షలకు తక్కువ అయ్యే మాట అయితే కుదరదు అని నిక్కచ్చిగా చెప్పారు. రెండు వేలు ఇవ్వాలంటేనే మనకి కష్టంగా ఉంది అన్నాడు నారాయణ. భుజం మీది తువ్వాలు తీసి బల్ల మీద పెట్టి ఒక కాలు నేల మీద ఆంచి ఇంకో కాలుని కుర్చీలోనే పెట్టుకున్నాడు. రమణమ్మ మూతి విరిచింది. కందకి లేని దొరద కత్తిపీట కని నీ అల్లుడు మనతో తెగదెంపులు చేసుకుని రెండో పెళ్ళాంతో పూలరంగడిలా తిరుగుతున్నాడు. పెళ్లికెదిగిన కూతురు ఉందన్న ఆలోచన వాడికి లేదు కావచ్చు అంది. అతగాడికున్నా ఆ రెండో పెళ్ళాం పడనిస్తుందా? అయినా ఇదంతా మన దురదృష్టం, ఉష జాతకం. మన అమ్మాయి బతికుంటే ఇంకోలా ఉండేది విధి అన్నాడు నారాయణ. నారాయణ రవణమ్మలకి ముగ్గురు కూతుర్లు, కొడుకులు లేరు. ముగ్గురు కూతుర్లకి పెళ్ళిళ్ళయ్యాయి. అయితే పెద్ద కూతురు మరణించింది. అప్పటికి ఉష వయసు ఎనిమిది సంవత్సరాలు. అల్లుడు సత్యనారాయణ మరలా పెళ్లి చేసుకున్నాడు. అప్పట్నుంచి ఉషకి సవతి తల్లి కష్టాల ఆరళ్ళు మొదలయ్యాయి. తండ్రి కూడా పట్టించుకునేవాడు కాదు. ఒకరోజు ఉష పారిపోయి తాతయ్య అమ్మమ్మల దగ్గరికి వచ్చేసింది. అప్పట్నుంచి వాళ్ళ దగ్గరే ఉంటోంది. సవతి తల్లి ఉషని కావాలని దూరం చేసింది. ఇప్పుడు ఉషకి పెళ్ళీడు వచ్చింది. కానీ ఒక్క సంబంధం కుదరటం లేదు. పిల్ల చక్కని చుక్క, కాస్త రంగు తక్కువైనా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే కనుముక్కు తీరుతో నల్లని బారుజడతో అందంగా ఉంటుంది. అందరికీ పిల్ల నచ్చుతోంది. కానీ నారాయణ కట్న కానుకలు భారీగా ఇవ్వలేడు. పాతిక వేలకి మించి ఖర్చు చెయ్యలేడు. అది ఏదో కాస్త భూమి అమ్మితేనే. ఉన్న రెండెకరాల పొలం, పెంకుటిల్లు, ముగ్గురు కూతుర్లకి సమాన వాటా. ఉష కోసం తల్లి వాటా ఖర్చు చేయగలడు. అంతకు మించి ఖర్చు చేస్తే మిగతా ఇద్దరు కూతుర్లు ఊరుకున్నా అల్లుళ్ళు ఊరుకుంటారా? ఉషకి తండ్రి సాయం లేదు.
కట్నం లేకుండా పెళ్లి చేసుకునే నాదుడు కనిపించడం లేదు. ఇప్పుడు ఆ ఉషకి ఇరవై నాలుగు వస్తున్నాయి. ప్రైవేటుగా డిగ్రీ చదివింది. కిర్రున గేటు చప్పుడయ్యింది. ఆ వస్తున్నది శంకరయ్య గారు, పెళ్ళిళ్ళ పేరయ్య. ఆయనకి ఎదురెళ్ళి, ఏమండి, ఏదన్నా శుభవార్త ఇప్పుడైనా చెప్తారా? అమ్మా, మీరు అంగీకరిస్తే శుభవార్తే తెచ్చాను అన్నాడు. కట్నాలు కానుకలు ఏ స్థాయి ముందది చెప్పండి అన్నాడు నారాయణ. అన్ని సంబంధాలు కట్నం దగ్గరే బెడిసిపోతున్నాయి. శంకరయ్య భుజం మీది తువ్వాలుతో ముఖం చెమట అద్దుకున్నాడు. అమ్మాయి ఉషా, చల్లని నీళ్లు తీసుకురా, శంకరయ్య గారు వచ్చారు అంది రవణమ్మ గోడవారగా నేల మీద చతికిలబడుతూ. ఉష పెద్ద చెంబు నిండా చల్లని నీళ్లు తెచ్చి బల్ల మీద పెట్టి గ్లాస్ కూడా పెట్టింది. అమ్మ రవణమ్మ గారు, భగవంతుడు ఒకటి లేకుండా చేసినా ఇంకోటి ఇస్తాడంటారు. మీ మనవరాలికి మంచి కలగల రూపం ఇచ్చాడు ఆ భగవంతుడు. ఒక మంచి సంబంధం వచ్చింది. ఆ తర్వాత మీ ఇష్టం. చెంబు ఎత్తి మెడ వెనక్కి పెట్టి నోరు తెరిచి నీళ్లు తాగాడు. ఉషా లోపలికి వచ్చేసింది. అయినా మండువాలో మాటలు వినిపిస్తున్నాయి. కట్నం లేకుండా మంచి సంబంధమా? నారాయణ నవ్వబోయాడు. కొరబోయి దగ్గు వచ్చింది. గొంతు సవరించుకున్నాడు. అయ్యా, విషయం సూటిగా చెప్పేస్తాను. పక్క ఊర్లో ఒక ఫారెస్ట్ ఆఫీసర్ గారు బదిలీ అయి వచ్చారు. ఆయనకి భార్య పోయింది. ఇద్దరు పిల్లలు. పెద్ద పిల్లకి మూడు సంవత్సరాలు, అబ్బాయికి ఒక సంవత్సరం. భార్య ఏదో వాతపు రోగం వచ్చి పురిట్లోనే పోయిందట. ప్రస్తుతం నాయనమ్మ చూస్తోంది. కానీ ఆవిడకి ఆరోగ్యం బాగుండదట. పిల్లల్ని బాగా చూసుకునే అమ్మాయి అయితే చాలు, కట్నం అక్కర్లేదు అన్నాడు. అమ్మాయి అందంగా ఉండాలన్నాడు. ఆయన తల్లి వాళ్లతోనే ఉంటుందట. మీ ఇష్టం. సరి సరి, రెండో పెళ్లివాడా, పైగా ఇద్దరు పిల్లలా? అయితే ఏం, వయసు చిన్నదే. అతడి వయసు ఇరవై ఐదు. మీ అమ్మాయి కంటే ఒక ఏడాది పెద్ద. మీ ఉషకి పెళ్లి కాలేదు, కానీ అయి ఉంటే ఇద్దరు పిల్లలు ఉండేవారు. ఆ అబ్బాయి చాలా చక్కగా ఉన్నాడు. ప్రభుత్వ ఉద్యోగం. మీరు ఇష్టపడితే ఈ మాఘమాసంలోనే పెళ్లి జరిగిపోతుంది అంటూ బ్యాగులోంచి పెళ్లికొడుకు ఫోటో తీసి చూపించాడు. పిల్లల ఫోటో కూడా చూపించాడు. డబ్బుకి కక్కుర్తి పడి మనవరాలి గొంతు కోయమంటారా శంకరయ్య గారు అంది రవణమ్మ మెత్తబడుతున్నట్టు. పక్క గదిలో కూర్చొని పత్రిక తిరగేస్తున్న ఉషకి సవతి తల్లి జ్ఞాపకం వచ్చింది. తల్లి పోయినప్పటి దుఃఖం జ్ఞాపకం వచ్చింది. అమ్మాయి ఉష, శంకరయ్యే పిలిచాడు. గదిలోంచి వచ్చిన ఉషకి ఫోటోలు అందించాడు. పెళ్లికొడుకు బాగున్నాడు. అంతకంటే ఎక్కువగా ఆ చిన్న పిల్లలిద్దరూ ఉష హృదయాన్ని స్పృశించారు వాళ్ళ జాలిచూపులతో.
సవతి తల్లి ఆరళ్ళకి తను ఎంత బాధపడిందో, మరణించిన తన తల్లి కోసం తన మనసు ఎంత ఆరాటపడిందో ఇంకా జ్ఞాపకాలే. ఈ పసిపిల్లలిద్దరినీ తనైతేనే అర్థం చేసుకొని ఆదరించగలదు. వేరే ఏ స్త్రీ వాళ్ళకి సవతి తల్లిగా వచ్చినా అచ్చం తన దుస్థితే వాళ్ళకి పడుతుంది. ఉష కళ్ళ నిండా నీళ్లు నిండాయి. తాతయ్య, అమ్మమ్మ, నాకు ఈ సంబంధం ఇష్టమే, ఖాయం చెయ్యండి. పెళ్ళికి తొందరపడి నేను ఈ మాట అనటం లేదు. నాలాగే తల్లి లేని ఆ పిల్లలకి తల్లిని అవ్వాలని ఆరాటపడుతున్నాను. నేను పడ్డ మానసిక క్షోభ ఆ పిల్లలు పడకూడదన్నదే నా కోరిక. ఈ పెళ్లి ఖాయం చెయ్యండి శంకరయ్య గారు, ఈ పెళ్లి నాకిష్టమే. ఉష పెళ్లికొడుకు ఫోటో బల్లపై పెట్టి పిల్లల ఫోటో పట్టుకొని తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఇప్పుడు మరలా మరొక చిన్న కథ విందాము. కథ పేరు నాకు మీ ప్రేమే కావాలి. రచయిత కాకాని కమలాగారు. ఇక కథలోకి వెళితే, కొంచెం నా పరిస్థితి కూడా అర్థం చేసుకో జయ, ఎంతో సౌమ్యంగా అన్నాడు రామారావు. ఏమిటి అర్థం చేసుకునేది? ఆడసింహంలా గర్జించి తల విసురుగా తిప్పుకుంది జయలక్ష్మి. ఆ ఊపుకి జుట్టు ముడి వీడి కేశరాశి భుజాల నిండా పరచుకుంది. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఎర్రగా కెంపుదేలాయి. చురకత్తుల్లాంటి కంటి కొసలతో భర్తని మిర్రి మిర్రి చూసింది. అదే మరో మగాడైతే ఈ పాటికి జడుసుకునేవాడే. కానీ పాపం అలవాటు పడ్డ ప్రాణం కావటం చేత రామారావు అదర్లేదు. నిస్సహాయంగా భార్య వైపు చూశాడు. నేను ఏమడిగానని? నగలడిగానా? నాణ్యాలడిగానా? పెళ్ళైన ఏడాదికి ఒక చీర కొనియమన్నాను. శ్రావణ శుక్రవారం కదా అని మనసు పడ్డాను. ఆ మాత్రానికే ఇంత ముఖం చూసుకుంటారనుకోలేదు. చివరికి నే చస్తే నా శ్రాద్ధం పెట్టేటట్లు కూడా లేరు మీరు, ఆవేశంతో రొప్పుతోంది జయలక్ష్మి. రామారావు బాధగా తల వంచుకున్నాడు. అతనికి భార్య అంటే వల్లమాలిన ప్రేమ. నిజమే, పెళ్ళై ఏడాది అవుతున్నా ఇంతవరకు తను భార్యకి ఏ చిన్న కానుక ఇవ్వలేకపోయాడు. కారణం తన ఆర్థిక పరిస్థితి ఈ మధ్య మరీ దిగజారింది. రామారావు ఓ చిరుద్యోగి. ఈ మధ్యనే తండ్రి కాలం చేశాడు. రామారావే ఇంటికి పెద్ద కొడుకు కావటంతో బాధ్యతంతా అతని భుజాల మీదే పడ్డది. తండ్రి పోయాక తల్లి ఆరోగ్యం దిగజారింది. ఆవిడ రోగానికి ఎక్కడి డబ్బు చాలటం లేదు. తండ్రి ఎలాగూ లేడు, తల్లినైనా దక్కించుకుందామని అతని ఆశ. కాగా ఈ ఏడాదిలో ఇద్దరు చెల్లెళ్ళు పురిటికి వచ్చారు. గోరుచుట్టు మీది రోకటిపోటుల ఖర్చులన్నీ అట్లా ఒకదాని మీద ఒకటిగా ఎక్కి రావటంతో రామారావు ఆర్థిక పరిస్థితి బాగా దిగజారింది. ఈ సంసారపు లంపటంతో భార్య ముద్దు ముచ్చట్లు ఏవీ తీర్చలేని అసమర్థుడైపోయాడు. అందుకతను విచారించని క్షణం లేదు. నిజమే, జయ బాధపడిందంటే అర్థం ఉంది. అయినా ఆమె ఏం కోరుకుంది? శ్రావణ శుక్రవారం కోసం ఒక చీర అడిగింది. తన భార్య తలంటుకొని జడలో పచ్చ చామంతులు తురుముకొని కొత్త చీర కట్టుకొని పసుపు కాళ్లతో నట్టింట్లో తిరిగితే చూడాలని తనకి మాత్రం లేదు. కానీ డబ్బు వెసులుబాటు చిక్కలేదు. చేతిలో పైసా లేదు. పండుగ పది రోజుల్లోకి వచ్చింది. ఇప్పటికే అయిన వాళ్ళందరి దగ్గర చెయ్యి చాపి తలకు మించిన అప్పు చేశాడు. అయినా నిరుత్సాహపడలేదు. ఎలాగో భార్య ముచ్చట తీర్చాలనే తాపత్రయపడుతున్నాడు. కానీ భర్త జాప్యం సహించలేక జయలక్ష్మి బాధపడుతోంది. ఆమెలో రోషం తన్నుకొని వస్తోంది. నేనేమడిగానని, చీరే కదా అని భర్తని నిలేసింది. నిజమే జయ, నువ్వు అడిగింది చీరే, కానీ ఆ చీర కూడా కొనియ్యలేని దరిద్రుణ్ణి నేను, దెబ్బతిన్న అభిమానంతో అన్నాడు రామారావు. జలజల రాలుతున్న కన్నీటిని అదిమి చివ్వున తలెత్తింది జయలక్ష్మి. కాదు, దరిద్రులు మీరు కాదు, మా నాన్న. మా నాన్న దరిద్రుడు కాబట్టి నన్ను మీకు వదుల్చుకున్నాడు. పెళ్ళే ఏడాది అయ్యింది, మళ్ళీ నా అతిగతి కనుక్కోలేదు. ఈ ఇంట్లో నేను ఉన్నది చాకిరీకి, మాటలు పడటానికే కానీ సుఖపడటానికి కాదు. మిమ్మల్ని ఏం ప్రయోజనం, మా నాన్న ననాలి. ఆవేశంతో తాను ఏం మాట్లాడుతోందో కూడా మర్చిపోయి నోటికి వచ్చినట్లు దురుసుగా మాటలు జారింది. భార్య వదిలే వాగ్బాణాలు సూటిగా రామారావు మెత్తని హృదయంలో దిగబడ్డాయి. గాయపడ్డ హృదయంతో మారు మాట్లాడకుండా భార్య సముఖం నుంచి నిష్క్రమించాడు రామారావు. శ్రావణ శుక్రవారం రానే వచ్చింది. యథావిధిగా వరలక్ష్మి వ్రతం చేసుకొని తోరం కట్టుకుంది జయలక్ష్మి. రామారావు భార్యకి చీరైతే తెచ్చాడు, కానీ ఆమె ముఖం మాత్రం విప్పారలేదు. ముష్టి నలభై రూపాయల చీర. నా వయసు వాళ్ళంతా ఉలి ఉలి టెరికోన్లు కడుతుంటే నేను అమ్మమ్మకి మళ్ళే నేత చీరలు కట్టే కర్మ అంటూ ఈసడించుకుంది. ఎంతో ప్రేమతో భార్యకి తొలిసారిగా చీర కొన్న రామారావు ఉత్సాహమంతా చప్పున చల్లారిపోయింది. పాపం, ప్రస్తుత పరిస్థితుల్లో అతని స్తోమతకి అదే ఎక్కువ. అయినా భార్య ముచ్చట తీర్చాలన్న ఉబలాటంతో చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొని నలభై రూపాయల చీర కోసం వెచ్చించాడు. కానీ భార్య నుంచి చిన్న మెచ్చుకోలు కూడా దక్కలేదు. అయినా రామారావు పెద్దగా బాధపడలేదు. జయ, ఖరీదు తక్కువని కానీ నీ పచ్చటి ఒంటికి ఈ చీర చాలా అందంగా నప్పింది. నిజంగా ఇప్పుడు నువ్వు ఎంత ముద్దొస్తున్నావో తెలుసా అంటూ ఆవేశంగా భార్య భుజాలు పట్టుకుని దగ్గరికి తీసుకోబోయాడు. ఓ, దీనికి మాత్రం ఏం తక్కువ లేదు అంటూ విసురుగా భర్తని దూరంగా నెట్టి విడిపించుకుంది. ఆ రోజు సాయంత్రం తెలుసున్న వాళ్ళింటికి పేరంటానికి వెళ్ళి అట్నుంచి అటే స్నేహితురాలు జానకిని చూద్దామని బయలుదేరింది. జానకి భర్త పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. జానకి పుట్టింటివారు అత్తింటివారు కూడా బాగా లక్షాధికారుల క్రిందకే వస్తారు.
జానకి అదృష్టానికి అసూయపడని క్షణం లేదు జయలక్ష్మికి. జానకి ఇంటి గేటు చూస్తూనే జయలక్ష్మి హృదయం ఈసుతో మూల్గింది. ఆ పెద్ద బంగళా గేటు దాటి ఇరుప్రక్కలా ఉన్న పూల మొక్కల్ని పరికిస్తూ హాల్లోకి అడుగుపెట్టిన జయ ఉలిక్కిపడింది. ఎదురుగా బీరువా అద్దంలో ఆమె ప్రతిబింబం నిలువెత్తుగా కట్టెదుట నిలిచింది. పచ్చటి శరీరానికి బుట్టాలతో ఉన్న ఆ కనకాంబరం రంగు చీర వింత శోభని కూరుస్తోంది. సోగలు దేరిన కళ్ళతో పరిపూర్ణ ఆరోగ్యంతో మిసమిసలాడుతున్న ఆమె ఒంటికి ఆ చీర ఎంతో అందంగా మరెంతో పొందికగా నప్పింది. పైగా ఇప్పుడు జయకి ఐదవ నెలేమో, ఇంకా ఎంతో నిండుగా ఉంది ఆమె రూపం. నిజమే, ఇందాక భర్త ప్రశంసిస్తే ఏమో అనుకుంది. కానీ వాస్తవానికి ఆ చీర తనకి ఎంతో అందంగా అమిరింది. ఎంత పొందికగా ఉంది. జయలక్ష్మి పెదవులపై సన్నటి గర్వంతో కూడిన మందహాసం కదిలింది. నెమ్మదిగా హాలులోకి అడుగుపెట్టిన జయ జానకి అని పిలవబోయి చప్పున ఆగిపోయింది. పక్కనే బెడ్రూంలోంచి జానకి ఆమె భర్త విఠల్ మాట్లాడుకునే మాటలు అప్రయత్నంగా ఆమె చెవులకి సోకాయి. ఇప్పుడు మళ్ళీ ఎందుకండి అంత అర్జెంటుగా బొంబాయికి? మొన్ననే కదా వెళ్ళారు. పండుగ పూట కూడా మీరు ఇంట్లో ఉండకపోతే నాకెట్లా ఉంటుంది అంటోంది ప్రాధేయపూర్వకంగా జానకి. పండగంటూ ఇంట్లో కూర్చుంటే వ్యాపారస్తులకి ఎలా కుదురుతుంది? బిజినెస్ పని మీద రాత్రికి వెళ్ళక తప్పదు. విమానంకు టికెట్ కొనడం కూడా జరిగిపోయింది అంటున్నాడు ఆమె భర్త విఠల్. ఆ మీరు అక్కడ చేసే బిజినెస్ ఏమిటో నాకు బాగా తెలుసు. ఆ గుర్రపందాలకేగా. ఈ మధ్య మీకు వెట్ పార్టీలు గుర్రపందాలు ఎక్కువైపోయాయి. మీకు భార్యతో కాలక్షేపం కంటే క్లబ్ డ్యాన్సులే బాగుంటాయి. జానకి గొంతు ఏడుపులోకి దిగింది. జానకి, అనవసరంగా గొడవ చెయ్యకు. నీకు ఇప్పుడేం తక్కువ చేశానని నాలుగు వందలు పెట్టి పట్టుచీర తెచ్చానా? వాటి మీదకి మ్యాచింగ్ నగల సెట్టు కూడా కొన్నాను. నీ సరదాలేవో నువ్వు చూసుకోవాలి, కానీ నన్ను ఇంట్లో కట్టిపడేయాలని మాత్రం చూడకు. ఛీ ఛీ, ఇంటికి వస్తే చాలు సాధింపులు ఏడుపులు. అవును, నాకు ఏడుపు కాక ఇంకా మిగిలిందేమిటి? ఈ వెధవ డబ్బు ఇంత ఉంది ఎందుకు? నన్ను రొస్టు పెట్టడానికి కాకపోతే? జానకి ఏడుపు వెక్కిళ్లలోకి దిగింది. జయలక్ష్మి స్థాణువులా నిల్చుండిపోయింది. అస్తమానం బయట ఎక్కడని తిరుగుతాను జయ, హాయిగా మంచి కాఫీ తాగుతూ మనిద్దరం కబుర్లు చెప్పుకోవచ్చని ఆఫీస్ నుంచి సరాసరి ఇంటికి వచ్చేశాను. నేత చీర అయితేనే నీకెంత చక్కగా నప్పిందో తెలుసా? వచ్చేసరికి ఖరీదైన చీర కొనిస్తాగా అనునయంగా వినిపించే భర్త మాటలు జ్ఞాపకానికి వచ్చాయి జయలక్ష్మికి. అంతే, ఇంకొక క్షణం కూడా అక్కడ నిలవలేకపోయింది. రివ్వున వెనుదిరిగి గబగబా రోడ్డు మీదికి వచ్చేసింది. తను ఎంత అవివేకురాలు! స్వర్గసీమ లాంటి ఇంటిని, దేవుడు లాంటి భర్తని తోలనాడుకొని ఎండమావిని చూసి భ్రమపడింది. నిజంగా తన భర్త ఎంత సహృదయుడు, అంతటి అనురాగమూర్తినా తాను విదిల్చుకుంది? వెధవ చీర కోసం ఆయన్ని ఎన్ని మాటలంది తను. ఇన్నాళ్లుగా జానకి ఐశ్వర్యాన్నే చూసింది. కానీ విఠల్లాంటి భర్తని తాను ఒక్క క్షణం భరించగలదా? భగవాన్, నాకు ఆ లక్షలు వద్దు, విఠల్లాంటి భర్త వద్దు. కనిపించని దేవుడికి మనసులోనే మ్రొక్కుకొని వడివడిగా ఇంటివైపు నడిచింది. జయలక్ష్మి వెళ్ళేసరికి రామారావు వంటగదిలో నడుం బిగించి బ్రహ్మాండంగా వంట చేసేస్తున్నాడు. అంత తొందరగా వచ్చిన భార్యని చూసి విస్తుబోయాడు. అదేమిటి జయ, అప్పుడే వచ్చేశావేం? నువ్వు జానకి ఇంటికి వెళితే తొందరగా రావు కదా అని నేనే వంట ప్రయత్నం చేస్తున్నాను అన్నాడు. జయలక్ష్మి మౌనంగా భర్త వైపు చూసి శనగల మూట గట్టు మీద పెట్టింది. ఏం తోచక ఇప్పుడే కొద్దిగా కాఫీ చేసుకొని త్రాగాను. నీకు కూడా కొంచెం ఇవ్వమంటావా? జయలక్ష్మి పెదవి విప్పలేదు. భార్య మౌనం అతన్ని బాధించింది. ఆ జానకి మళ్ళీ ఏ పట్టుచీరో నగల పెట్టో చూపించి ఉంటుంది. మళ్ళీ ఏ కోల్డ్ వారో లేవదీయదు కదా జయ అని భయపడ్డాడు రామారావు. చేతిలోని గరిట గిన్నె మీద పెట్టి నెమ్మదిగా భార్య వైపు తిరిగాడు రామారావు. ఏం జయ, నా మీద కోపం ఇంకా పోలేదా? ఏం నీ స్నేహితురాలు నీ చీరని ఆక్షేపించిందా? ఆవిడకేం లక్షాధికారి భార్య గనక ప్రతి పండక్కి పట్టుచీరలు కొంటుంది. వచ్చేసారి నీకు ఇంతకంటే మంచి చీర కొనిస్తాగా. నాకు మాత్రం నిన్ను సుఖపెట్టాలని ఉండదా చెప్పు? భార్య కళ్ళల్లోకి చూస్తూ అనునయంగా ఆమె భుజాలు పట్టుకున్నాడు. తల అడ్డంగా ఊపింది జయలక్ష్మి. ఊహు, నాకు చీరలు వద్దు, నగలు వద్దు. కళ్ళ నిండా నీళ్లు నిండి చంపల మీద జలజలా రాలాయి. రామారావు ఆశ్చర్యంగా చూశాడు. ఊ, మరేం కావాలి చెప్పు? లాలనగా ఆమెని హృదయంలోకి పొదుపుకున్నాడు రామారావు. నాకు ఈ చీరలు వద్దు, నగలు వద్దు. నాకు ఈ అదృష్టమే కావాలి. నాకు మీ ప్రేమే కావాలి. తమకంగా భర్త ఛాతి మీద వ్రాలింది జయలక్ష్మి. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరలా మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.